నా క్లాస్మేట్ సారా?
ఆ సంవత్సరంలో మనము చాలామంది అసెస్మెంట్కి వచ్చారు. మనం 285 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వారికి 410 ఉపకరణాలు అందించాం మేడం. గౌరవ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి ఆధ్వర్యంలో అది అందించడం జరిగింది. లాస్ట్ ఇయర్ మనము 2 ఆగస్టు 2024లో అసెస్మెంట్ క్యాంప్ నిర్వహించాము. అయితే ఈసారి కొత్తగా యూడిఐడి అనేది రావడం వల్ల మనకు మళ్ళీ స్టేట్లో మనము మొదటి రోజే మనకు క్యాంప్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది అలింకో వారు. కాబట్టి అది ఆ అవగాహన కొద్దిగా తగ్గడం వల్ల యూడిఐడి వల్ల మనం ఈసారి 91 మెంబర్స్కి మాత్రమే అసెస్మెంట్ చేయగలిగాము. వారికి మాత్రమే పరికరాలు అందించడానికి ఇవి వచ్చాయి మేడం. ఇందులో 91 మెంబర్స్కి 133 ఐటమ్స్ మనకు మంజూరైనాయి. దాదాపు 7,70,696 రూపాయలు మేడం వీటి వాల్యూ. వీటిని మన రాష్ట్ర ప్రభుత్వము తర్వాత అలింకో 60-40 రేషియోలో అమౌంట్ ద్వారా కొనుగోలు చేయబడతాయి. వాళ్ళు 60% భరించిన తర్వాత గవర్నమెంట్ ఈసారి టీఎం మెటీరియల్కి కొత్తగా నూతన గైడ్లైన్స్ ప్రకారం ఐఆర్పీలకు మరి ఒక శిక్షణ ఇచ్చిన తర్వాతనే, అవి లేటెస్ట్ మెటీరియల్ అంట కాబట్టి వాటి శిక్షణ ఇచ్చిన తర్వాత అందజేస్తామని చెప్పి వారు ఆపారు లాస్ట్ మూమెంట్లో. ఇప్పుడు మనము మిగతా ఐటమ్స్ మాత్రం ఇప్పుడు అన్నీ వచ్చాయి, ఇచ్చేస్తున్నాం మేడం. దీనిలో వచ్చాయి. వీటిని మీ ఆధ్వర్యంలో పంపించేయడం తీసుకుంటున్నాం మేడం. తర్వాత మన జిల్లాలో అన్ని కార్యక్రమాలు
ముందు ముందు ఇంకా కార్యక్రమాలు మంచిగా చేయాలని కోరుకుంటున్నాం మేడం. తల్లిదండ్రులు మంచిగా ఉన్నారు మేడం. తీసుకో 8 సంవత్సరాలు అవుతుంది మేడం తీసుకో. నమస్కారం పెట్టు మేడంకి. క్యాట్రాక్ట్ ఆపరేషన్ అయింది మేడం, 4 మంత్స్ అవుతుంది. రెండు కళ్ళకు ఆపరేషన్ అయింది. 2 ఇయర్స్ నుంచి నేను అలా చేస్తున్నా. పిల్లలు నా కొడుకులు లెక్కనే చూసుకుంటున్నా మేడం అందరూ. Thank you.
Mic దగ్గర పెట్టండి.
పంపించడం వల్ల వీళ్ళు ఇళ్ళకి వెళ్ళకుండా బయట భయపడుతున్నారు. ఇప్పుడు కొద్దిగా బాగా అయింది, కోలుకుంటున్నారు. ఇప్పుడు మంచిగా మనకు వ్యవస్థ మంచిగా నడుస్తుంది. దానివల్ల కృతజ్ఞతలు మీ ద్వారా మన అలింకో ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఎంత ఏజ్ ఉంది?
7 సంవత్సరాలు.
పేరు? సెంటర్స్ పోతున్నారా? सेंटर जाते हैं आप? स्कूल जाते हैं? हाँ, जाते हैं। अच्छा अच्छा सिखाते हैं? क्या सिखाते हैं वहाँ पे आपको?
ABCD सिखा देते। Very good. Teacher है वहाँ, आपके फ्रेंड्स हैं।
మేడం, మాది విలేజ్ మాదాపూర్. నా పేరు అశ్విని, మా బాబు పేరు నితిన్. మేము వారానికి 2-3 సార్లు స్కూల్కి తీసుకెళ్తాం మేడం. అక్కడ teachers sir Shekhar sir, Sandhya madam ఇలా బాగానే పిల్లలకు అన్నీ చెప్తారు మేడం. కాకపోతే అక్కడ ఫిజియోథెరపీ అటువంటి కొంచెం కల్పిస్తే బాగుంటుంది మేడం. కానీ అక్కడ అటువంటి పిల్లలు చాలామంది వస్తారు మేడం, కానీ ఆయా లేదు అక్కడ. ఆయా కూడా
నా పేరు శ్రీరిషి.
మాకు ఇటువంటి పిల్లలకు అన్నీ అందించాలి మేడం.
నమస్కారం మేడం.
అంటే ఇట్లాంటి పిల్లలకు కూడా బాగా తల్లులు బాగా ఇబ్బంది పడుతున్నారు.
నాకు వీల్ చైర్ ఇచ్చి బాగా సంతోషంగా ఉంది.
ఇటువంటి పరికరాలు అందించి కూడా సాయం చేయాలని మేడం. సదరం సర్టిఫికేట్ వచ్చింది కానీ పింఛన్స్ వస్తలేవు మేడం. మాకు ఇంకా ఇటువంటి అన్నీ అందించాలి మేడం. మీ దయతో అందరికీ బాగుండాలి, అంతా చేయాలి. పిల్లలకు ఇటువంటి సాయం చేస్తే బాగుంటుంది మేడం.
ఖచ్చితంగా.
శ్రీరిషి నగరాలు స్కూల్ వస్తున్నా, ఎక్సర్సైజ్ చేస్తుండ్రు.
ఎక్సర్సైజ్ చేస్తున్నారా?
బైబిల్ ఉందా?
మీ పేరు?
రిషి.
రిషి. రిషి, మీరు చాలా మంచిగా మాట్లాడుతున్నారు. కూర్చుంటారా? కూర్చుంటారా?
నమస్కారం మేడం. మా బాబు 12 సంవత్సరాలు, పేరు శ్రీరిషి, మాది నిర్మల్. నా పేరు మధుసూదన్. మేము కవితా స్కూల్కు తీసుకొస్తాము. అప్పటి నుంచి ఫిజియోథెరపీ చేస్తున్నా, కొద్దిగా నడుస్తున్నాడు.
ఇంకా నడవాలి.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంకా అలింకో వాళ్ళు ముందుకు వచ్చిన ఎంత మంచిగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం ఫస్ట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, ఇంకా అలింకో వాళ్ళకి, ఇక్కడ వచ్చేసిన అందరూ కోఆర్డినేటర్స్కి, అందరూ ఆర్పీస్కి, అందరూ పేరెంట్స్కి, పిల్లలకి, ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకి అందరికీ నా పేరు పేరు నమస్కారం. నిజంగా చెప్పినా అంటే అలాంటి కార్యక్రమం ఇంకా మోర్ ఫ్రీక్వెంట్లీ నడపాలి, మోర్ ఫ్రీక్వెంట్లీ జరగాలి. ఎందుకంటే చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ వాళ్ళ కోసం ఎంత చేసినా కూడా తక్కువే ఉంటుంది. ఈ సమాజంలో ఈ టైంలో ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసిన పేరెంట్స్ వాళ్ళు దీని మీద, ఎడ్యుకేషన్ మీద ఎంత కృషి పెడుతున్నారు, ఎంత శ్రద్ధ పెడుతున్నారు అంటే మన అందరికీ కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్కి కూడా భవిత సెంటర్ తీసుకువెళ్ళడం, కొంత ఎడ్యుకేషన్ మీద కూడా సీరియస్నెస్ తీసుకోవడం, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఈ టైంలో నా DO గారు చెప్పిన కరెక్టే, మామూలుగా మన అందరికీ కాలు చేతులు మంచిగా ఉంటేనే కూడా మన పిల్లల ఈ డిస్కషన్లో ఎకనామిక్ ఎంత బర్డెన్ ఉంది, దీని మీద చాలా ఆలోచన చేస్తున్నాను, ఇది కరెక్ట్ కూడా. కానీ ఈ కాలంలో చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్కి మదర్స్, ఫాదర్స్, ఫ్యామిలీ ఎంటైర్లీ ఎంత మంచిగా కేర్ చేసుకుంటున్నారు మన అందరి ముందు ఉంది. కాబట్టి మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే మీది కష్టం ప్రతిరోజు ఉంటుంది. మన అందరూ వేరే ఆలోచనలో ఉంటాము, మనకి చాలా వర్క్ ఉండొచ్చు, మనకి ఫ్యామిలీ ప్రెషర్స్ ఉండొచ్చు, ఏదైనా. కానీ మనకంటే మీది వర్క్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే మీరు ప్రతి సెకండ్ ఒక స్ట్రగల్లో ఉంటారు. సో నేను కూడా ఒక అమ్మ, నాది కూడా ఒక చిన్న పాప ఉన్నాయి కాబట్టి నాకు తెలుసు అదే మదర్ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది. సో మీరు మీ పిల్లలకి ఎంత కేర్ తీసుకొని ప్రతిరోజు భవిత సెంటర్ తీసుకుపోవడం, ప్రతిసారి వాళ్ళకి అడిషనల్గా కేర్ ఇవ్వడం అంటే డెఫినెట్గా మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞత ఫస్ట్ తెప్పిస్తున్నాను. And thank you to all the parents also. అలాంటి కార్యక్రమం ఇది యాన్యువల్ కార్యక్రమం, కానీ మన ఈసారి మళ్ళీ అలింకో వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ట్రై చేస్తాం. ఎందుకంటే ఏమైతుంది అంటే మన క్యాంప్ పెట్టిన ఉన్నప్పుడు చాలా మంది వస్తారు, కానీ కొంతమంది మిస్ అవుతారు. ప్లస్ దీనికి ఒక క్యాపింగ్ ఉంది కాబట్టి కొంతమందికి ఇది అందిస్తుంది, కానీ చాలా మందికి అందలే, అది కూడా కావచ్చు. సో మనం మళ్ళీ ఒకసారి స్పెషల్ రిక్వెస్ట్ పెట్టి అలింకో వాళ్ళతో మాట్లాడి ఇంకా ఎవరైనాకి ఇది ఎక్విప్మెంట్స్, ఇది వీల్ చైర్స్, ఇది అవన్నీ అందలే రాలే వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ ఒక క్యాంప్ రిక్వెస్ట్ పెడతాం. Plus at the same time మన భవితా సెంటర్స్కి ఇంకా స్ట్రెంథన్ చేయాలి. ఆల్రెడీ మన ఫిజియోథెరపిస్ట్ చాలా మంది పని చేస్తున్నారు, చాలా సేవా భావనతోటి పని చేస్తున్నారు. మన ముందు ఇంతకు ముందు కూడా కొంతమంది పిల్లలు మాట్లాడారు. వాళ్ళు మాట్లాడినా నాకు ఏమనిపించింది అంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఏమవుతుంది అంటే పిల్లలకి అంటే పిల్లలు ఏముంటుంది అంటే ఒక మెట్టి లాగే ఉంటారు, మెట్టి పాట్ లాగే ఉంటారు. మీరు ఎట్లా వాళ్ళకి షేప్ చేస్తే వాళ్ళకి అదే షేప్ ఉంటుంది, వాళ్ళకి ఎంత ఆలోచన ఉండవు.
కానీ మన ఇక్కడ వచ్చిన పిల్లలు అందరూ ఇంత కాన్ఫిడెంట్గా మన అందరూ ముందు మాట్లాడారు అంటే వాళ్ళకి ఇది కాన్ఫిడెన్స్ వాళ్ళ తల్లి నుంచి, వాళ్ళ తండ్రి నుంచి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి, వాళ్ళ టీచర్స్ నుంచి, వాళ్ళ ఫిజియోథెరపిస్ట్ నుంచి వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఇక్కడ వచ్చి ఎంత మంచిగా మాట్లాడగలిగారు. సో ఇది చూస్తేనే నాకు కనీసం ఇది నమ్మకం ఉంది దట్ డెఫినెట్గా మన భవిత సెంటర్స్ మంచిగా పనిచేస్తున్నారు. కానీ ఇంకా చాలా స్ట్రెంథెన్ చేయాలి. అది డెఫినెట్గా మన ఈ నెక్స్ట్ వచ్చి ఫైనాన్షియల్ ఇయర్లో అది స్టార్ట్ చేస్తాము. కొన్ని కొన్ని ప్లేసెస్లో వేకెన్సీస్ అవన్నీ కూడా ఉన్నాయి. అదే కూడా మనం కొద్దిగా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైనా అరేంజ్మెంట్ చేపిస్తాం. ఎందుకంటే స్టాఫ్ స్ట్రెంథెన్ ఉంటేనే మీ భవిత సెంటర్ ఇంకా బెటర్ నడుస్తుంది. అండ్ భవిత సెంటర్ మంచిగా నడిచినా ఉన్నప్పుడు మీకు ఇంకా సేవ, ఇంకా సర్వీసెస్ అందిస్తుంది. Government as a government servant మన అందరికీ బాధ్యత ఉంటుంది. ఎవరైనా వల్నరబుల్ సెక్షన్స్ ఉంటారో వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. నిర్మల్ జిల్లాలో ప్రత్యేకత ఏమంటే ఇక్కడ అందరూ పర్సన్స్ చాలా కోఆర్డినేటర్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళు డెఫినెట్గా చాలా కమిటెడ్ ఉంటారు. కానీ డిసేబుల్డ్ మీద ఇంకా ఎక్కువ కమిట్మెంట్ కావాలి. ఎందుకంటే కావాలి అంటే నార్మల్ డిపార్ట్మెంట్ నడిచిన విధంగా సిడబ్ల్యూఎన్ఎస్ డిపార్ట్మెంట్ అంటే ఎడ్యుకేషన్లో చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ కావచ్చు, డిసేబుల్డ్ డిపార్ట్మెంట్ కావచ్చు, నార్మల్ డిపార్ట్మెంట్ లాంటి వాళ్ళు నడిస్తే కష్టం. ఎందుకంటే వాళ్ళు డీల్ చేసిన పబ్లిక్ స్పెషల్ నీడ్స్ పబ్లిక్ ఉంటుంది. సో వాళ్ళకి కేర్ కూడా స్పెషల్ ఉండాలి, వాళ్ళ మీద రెస్పాన్స్ కూడా స్పెషల్ ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్. సో ఈ వేదిక నుంచి డిపార్ట్మెంట్ వారీగా కూడా మన ఇది మాట ఇస్తున్నాము దట్ వాళ్ళు ఇంకా ఫర్దర్గా కూడా బాగా సెన్సిటివ్గా మీ ఇష్యూస్కి సాల్వ్ చేస్తారు. ఎందుకంటే సెన్సిటివ్నెస్ is very important. మీకు ఎంత బాధ ఉంటుంది, మీరు ఒక కలెక్టరేట్ వచ్చారు, మీరు ఒక ఎన్టీఆర్ స్టేడియం వచ్చారు అంటే రావడానికి మీకు ఎంత కష్టం వచ్చింది, ఆటో తీసుకోవాలి, ఇక్కడ రావాలి, ఇది ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు రెస్పాన్స్ మంచిగా రాకపోతే అది కష్టం ఇంకా పెరుగుతుంది. కొన్ని పని మనం చేయగలుగుతాం, కొన్ని పనికి మనకి టైం పడుతుంది, అదే కావచ్చు. కానీ సెన్సిటివ్నెస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన అందరూ కోఆర్డినేటర్స్ అండ్ ఫిజియోథెరపిస్ట్కి కూడా నా తరపు నుంచి ఇది ఒక రిక్వెస్ట్ ఉంది, చాలా ఓపిక పెట్టి పని చేయండి, అది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు చేసిన పని వాళ్ళు చూపిన కాన్ఫిడెన్స్లో మనకి కనపడాలి, అది చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ నుంచి అందరూ పేరెంట్స్కి మళ్ళీ ఒకసారి చాలా చాలా ధన్యవాదాలు.
హలో, చైర్ ఇస్తున్నది ఇప్పుడు, వీల్ చైర్ ఇస్తున్నది.
చేతులు వస్తుంది అది. బ్రదర్ కొంచెం ఫోన్ ఏంటి చెప్పు.
Madam madam అట్లా తీసుకెళ్ళిపోతుంది.
ఓకేనా? ఇలాగే బెండ్ చేస్తేనే బెండ్ అవుతుంది. పక్కన కావాలి. ఏం లేదు. ప్రాక్టీస్ చేయకపోతే రాదు. ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే ఇది కొంచెం స్టార్టింగ్ కదా. 2 వరకు అయిపోతుంది అవుతుంది కదా, ఇంకా 1 అవర్ బీ here ఉండి వాళ్ళకి ఏదో డౌట్ ఉంటే, ఎందుకంటే అలాంటి ఎక్విప్మెంట్స్ని మీరు వాళ్ళకి.